రుచికరమైన కర్రీ ఎలా వండాలో చూద్దాం.
మసాలా egg కర్రి ఎలా.
ఎగ్స్ ఉడకబెట్టుకొని పక్కన పెట్టాలి. స్టవ్ వెలిగించి స్టవ్ పై గిన్నె పెట్టి దానిలో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఎగ్స్ని వేపుకోవాలి. ఎగ్స్ వేసి అందులో కొంచెం పసుపు వేయాలి. ఎగ్స్ కొద్దిగా వేగినాక తీసి రెండు ఉల్లిపాయలను పెద్దగా ముక్కలు కట్ చేసి వేసుకోవాలి. అవి కొద్దిగా వేగినాక రెండు టమాటాలను పెద్దగా ముక్కలు కట్ చేసి వేయాలి. టమాటాలపై మూత పెట్టి టమాటాలు మెత్తగా మగ్గేంత వరకు ఉడకనించాలి. ఒక మిక్సీ జారు తీసుకొని అందులోకి తీసి మిక్సీ పట్టుకోవాలి. గిన్నెలో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయను ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు మగ్గినాక ఉల్లిపాయ టమాటా మిక్సీ పట్టిన పేస్ట్ని వేయాలి. ఒకసారి తిప్పుకొని ఐదు నిమిషాల పాటు ఉడకనించి అందులో ఎగ్స్ వేయాలి. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక స్పూన్ కారం, హాఫ్ స్పూన్ పసుపు, హాఫ్ స్పూన్ ఉప్పు వేయాలి. ఒకసారి తిప్పి ఒక గ్లాస్ వాటర్ పోసుకోవాలి. కూరని మధ్య మధ్యలో తిప్పుతూ దగ్గరగా వచ్చేంత వరకు ఉడికించాలి. చివరగా కొంచెం మసాలా పొడి వేసి ఐదు నిమిషాల పాటు ఉంచి స్టవ్ ఆఫ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ కూరని చపాతీలో కానీ అన్నంలో కానీ తింటే చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి.